ఏమమ్మా అవును మంత్రి రాజమల్లా ఏమమ్మా. అలాగే నా పాల్గొన్న ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు కదా.
అవునప్పా.
అలాగే నా పాల్గొన్న పురబీధులన్నీ పూలతో శృంగారించినావా?
చూడప్పా, అవన్నీ కోతులు పెరకపోయినా ఏ చెట్టు
ఏమి కోతులంటే నీ ఎట్లాంటివే?
ఏ కోతులు మీరు నేను
ఈ పొద్దు రోజు చేపులే. యాడా
అదే వచ్చేది నా కోపంగా.
అలాగే పూత శృంగారించినావు కదా.
నా కోతంటే పదకొండు.
ఏమట్లా?
నువ్వేమన్నా అనుకో, ఆలోచన తప్పరెడ్డి.
అవురా శాబాస్. ఆహా అవురా ఔరా ఔరా సుందరము నా ఓలుగొండ దేవమందిరము.
ఏయ్
ఏమి శబాస్ అన్నా కొడుకా?
ఎవరినా ఊరినా ఎవరినా
ఇట్లా ఏమి ఏమని
కాదప్పా, నన్ను అట్లా అన్నావు. సమాచారం నా కొడుక.
తక్కువ నా కొడుకు నా బిడ్డలు అంటావు కదా నువ్వు.
అందుకే శబాస్ నా కొడక అంటుంది.
మా నాన్న కొడతాను పెడతా.
ఏమట్లా
ఎవరు లే
ఎవరిని కొట్టేది?
వస్తున్నాను.
తీసి బజార్కి వేపిస్తా నిన్ను.
వద్దులే, అంత పని అడుగు.
అలాగనే ఆ రాముల చెరువుల కింద నా ఏడు మంది కన్న కుమారులు సేద్యాలు చేస్తున్నారు. అలాగే నీ సేద్యం చేసేటప్పుడు లోలు లోలు బస్తాలు బస్తాలు ఇంటి దగ్గర గోడ నిండిపోతాను. అలాగే నా ఏడు మంది కన్న కుమారులు సేద్యాలు చేసేటప్పుడు ఒక బస్తా కూడా ఇంటికి రాలా. అలాగే నీ రాముల చెరువుల కిందకు పోయి నా ఏడు మంది కన్న కుమారులు సేద్యాలు చేస్తా ఉన్నారు.
అవునా?
సేద్యాలు ఏం మట్టం ఉండదని కడి అన్ని విచారించిరాపో.
నేను అడిగి సారించు కదా, నువ్వు పోప లోపలికి పోపా.
శాబాష్.
పోయిరా పో.
నేను పోతా పో.
పోరా నా కొడుక పో.
మళ్ళా
ఏమే ఏమైతుంది ఏమైతుంది ఏమైతుంది?
వేసి ఈడేసాడు ఇప్పుడు.
ఏయ్! పోయిరాపా.
పాత పోప్ప మళ్ళా కొడక అంటాడు.
పోరా నా కొడుకు అంటే మళ్ళా పోతా పో. ఏయ్! ఏమైంది నీతో? పొద్దున్న ఆటో ఎక్కలేవు, ఎక్కువ మాట్లాడితే చెరువులోకి దొక్కేస్తాను నీ పొద్దు.
చూసినా పో. సరేలప్ప, నువ్వు పోప్ప, నేను పోతా కానీ.
ఆ!
పోరా పోరా.
సూర్యుడు జాబలే వాటేసుకుంటే పోరారే. పోరారే పోరారే పానా.
ఎవరు? యాడ పరారే? యాడ పరారు నా కొడుకు. ఏయ్!
ఏమి నువ్వు పాడతానేది?
ఓ
నేనక్కడ పాతాను, ఏమి నువ్వు పాడుతానేది?
ఏం లేదప్పా.
సూర్యుని జాబిల్లి సూర్యుడు జాబిల్లి వాటేసుకుంటే.
యాడ వాటేసుకునేది? ఏయ్! ఉండే డబ్బు ఇంకా యాడ వాటేసుకుంటుంది?
ఇంకేడ లేదు అంతా అంతా అక్కడ అయిపోసిన.
యాడ వాటేసుకునేది?
పో పో, నువ్వు పో, నువ్వు పో అప్పా.
ఆ! నా బాబు పోరా నా కొడుకు, పో. పోరా పోరా.
చెప్పిన మాట ఏంట్రప్పా రెడ్లు?
ఏయ్! పిల్లి నా కొడుక పోయి కనుక్కుంటా.